వ్యవసాయ రైతన్నలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 5 ఎకరాల లోపలున్న చిన్న మరియు సన్నకారు రైతులకు ప్రభుత్వం 90% సబ్సిడీతోనూ, అదేవిధంగా 5 ఎకరాలు పైచిలుకు పొలం ఉన్న రైతన్నలకు 70% రాయితీతోనూ డ్రిప్ పరికరాలు అందిస్తున్నది.
యొక్క ముఖ్యమైన కార్యక్రమం ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఏపీఎంఐపి ద్వారా డ్రిప్పుకి స్ప్రింక్లర్లకి నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా తమకు అవసరమైన విస్తీర్ణం కొరకు డ్రిప్పు సబ్సిడీ మీద డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కానీ అవైల్ చేసుకోవడానికి మంచి అవకాశం కాబట్టి మీ యొక్క వివరాలతో ఆర్ఎస్కేని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాము. ఆర్ఎస్కే పరిధిలో జరుగుతుంది. మన ఏపీఎంఐపి తరపున ఉన్న కంపెనీలు కూడా 14 కంపెనీలు మనకు అప్రూవ్ అయినవి. వాళ్ళతో ద్వారా కూడా చేయించుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ వాడుకోవాలి ఈ స్కీమ్ని. దీంట్లో సబ్సిడీ వివరాలు ఏ విధంగా ఉంటాయంటే 5 ఎకరాల లోపు ఉన్న సన్నకారు చిన్నకారు రైతులకి 90% సబ్సిడీతో 2,18,000 వరకు సబ్సిడీ అందుబాటులో ఉంది. అదేవిధంగా 5 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా 70% సబ్సిడీతో 3 లక్షల వరకు సబ్సిడీ అందుబాటులో ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరు రైతులు వాళ్ళ యొక్క విస్తీర్ణం బట్టి ఈ సబ్సిడీని అందుబాటులోకి తీసుకొస్తూ కోరుతున్నాము.
కావలసిన రైతన్నలు మీ పంచాయతీ పరిధిలోని రైతు భరోసా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలని స్థానిక బైరెడ్డిపల్లి మండల అగ్రికల్చర్ అధికారిని గీతాకుమారి News18 ద్వారా పిలుపునిచ్చారు.
సంవత్సరాలని లిమిట్ పెట్టున్నారు. 7 సంవత్సరాల తర్వాత మనం మళ్ళీ అంత విస్తీర్ణాన్ని కూడా ఈ స్కీమ్ని నమోదు ఉన్న వివరాలకు ఉన్న రైతులకు మాత్రమే అందుబాటులో ఉంది. దానిపైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పై అధికారుల ద్వారా అది లేటెస్ట్ వాళ్ళు ఫీల్డ్ మీరు ఇచ్చిన సర్వే నెంబర్స్ విస్తీర్ణం ఎంత ఉంది, ఆ ఫీల్డ్ బౌండరీస్ ఎట్లా ఉన్నాయి, ఫీల్డ్ చూసుకొని ఆ స్కెచ్ వేసుకున్న తర్వాత సబ్సిడీ ఎంతైనా అరైవ్ అవుతాం. కొంతమందికి ఒక 15,000 20,000 కూడా తగ్గొచ్చు, కొంతమంది పెరగొచ్చు. ఆ మెటీరియల్స్ కాస్ట్ కూడా ఆ ఫీల్డ్ సర్వే చేసిన తర్వాత అది చెప్పడం జరుగుతుంది రైతులకి. ఆ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత సబ్సిడీ పొందగలుగుతారు రైతులు, రైతులు ఎంత డీడీ కట్టాలి అనే దాన్ని బట్టి అంతా నమోదైన తర్వాత ఒక 20 రోజులు 25 రోజుల తర్వాత మీకు మెటీరియల్ని సప్లై చేయడం జరుగుతుంది.